ఎవడు బొప్పగా వచ్చిన ఊర ఎదవలంచా కొడక అన్నాడు దాని దాని ఎందుకు వచ్చినావురా? తాకున దేశ పాకున మనస తల్లి అందరికన్నా ఏమిటి పర్రా లేకుంటే నేను నేలగా తీసాను. అబద్ధం ఆడితే అరక్షణములో నీళ్ళగా తీసాను నిన్ను. ఎవడు బొప్పగా వచ్చినావు ఎదవకారి దారి తెలియక వచ్చినావేమో దొంగనా కొడుక? ఎక్కడ దారి తెలియక ఎత్తుకొచ్చినావు పడవ? ఈయన చాకుడు తీసి పాకుడు పడితే వీడి తలలో ఏటికి నరకన్నా. ఎవడు నీవు?
నేను హైకోర్టు నవాబు మంత్రిని.
వచ్చిన కారణము
మా కిస్తీ రూపాయలు కట్టాలంటే ఇచ్చి ఎత్తుకొని
ఇసిరు రొక్కల పేరు చెప్పేస్తే నిలిచి వేస్తామురా. ప్రాణముండంగా పట్టాలి వాడి పైకము కట్టను రా. ఓ బృండంగా ముసలమండ్లకు ఉప్పే పెట్టను రా నేను. బంగారు కిస్తీ రోకల పేరు చెప్తా చీల్చేస్తా. నా ప్రాణములుగా వారి పట్టాలి వారికి పైకం కట్టను. మా ఊపిరుడుగా వాని ముసలి మన కుప్పే పెట్టను. అతడు కాక మా తాత కాదు మో తాత కాదు పైకము గట్టే మన తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు లోకల తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు లోకల గట్టే ఇద్దరు రోకల పేరు చెప్పేది గెలిచి వేస్తాము రా మేము. మా తాత కాదు మా తాత కాదు మనకి కిస్తీ కట్టేకి, నా తండ్రి కాదు పిల్ల తండ్రి కాదు మనకి రోకల కట్టేకి. కిస్తీ రోకల పేరు చెప్తే ఇక్కడ చీల్చేస్తామని చెప్పు.
మళ్ళీ మా కిస్తీ రూపాయలు తీరే విధానం ఎట్లా?
కిస్తీ రోకల బదులుగా నా యొక్క చచ్చుకోడ పరిపట్టడం మన కొన్ని వస్తువులు కలవరా.
ఏంటి బాబీ?
సోటి ముంతల్లో రోకలున్నాయే చూసుకో. అట్టి మాధులో రొక్కమన్నా ఎట్లుకో బొమ్మను రావండి. గుర్రము కాళ్ళులో గజ్జలున్నాయి విప్పుక బొమ్మను రావండి. గుర్రము కాళ్ళులో గజ్జలున్నాయి విప్పుక బొమ్మను రావన్న. అప్పుడు హమదే నా సూది ముద్దల రోకులు చూసుకుని బొమ్మను. ఒట్టి మానవుల రొక్కమన్నది ఒక్క వేటి బస్సు జల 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 అని రావుడు ఎత్తుకొని మమ్మను. నా గుర్రం కాళ్ళ బంగారు గజ్జలు నా ఎత్తుకొని మమ్మను.
అయినా తిరగకుంటే
అయినా తిరుగుంటే తెలుపుతాను విను.
ఏమి?
వాటి గుడ్డురా తుప్పులున్నా ఎత్తుక పొమ్మను రావన్నా. నా కోటికో లోపల ఇసుక దిప్పాలే తోలుక. నా కోటికో వెలుపల గుండాలున్నాయి గుంజుక పొమ్మను రావన్యా. నా కోటకు లోపల ఊరి పడుతుంది మూట కనిపమన వన్యా. నేను తాగి పారేసిన కోడిగుడ్లు తప్పులున్నాయి ఎత్తుకొని మమ్మను. నా కోటకు వెలుపల గుండాలున్నాయి గుచ్చుకొని మమ్మను.
ఇంకా తిరగకుంటే
నా కోటకు లోపల ఇసుక ఇసుక దెబ్బలు ఉన్నాయి తోలుకొని మమ్మను.
అప్పటికి బాకీ ఉంటే
అంతకు బాకీ ఉంటే ఇంకా ఆలస్యమే లేదు, చెప్తా విను. వాడు మలతాడు కట్టిన మగవాడైతే యుద్ధానికి రమ్మను రాన పైన. వాడు మలతాడు కట్టిన మగవాడైతే యుద్ధానికి రమ్మను రాన పైన. వాడు జాతిలోనే సిపాయి దండెత్తి రమ్మను రావన్య. వాడు దయ్యిందో హరికోటాలి. హమద్రే అతను కాక ఇంకా ఆలస్యమే లేదు. వాడు మలతాడు కట్టిన మగ వాడైతే నా పైకి యుద్ధానికి రమ్మను. ధైర్యం కలిగిన మగవాడైతే దండెత్తుకుని రమ్మను. సౌరి కలిగిన మగవాడైతే నా పైన ఈ రోజు యుద్ధానికి రమ్మను.
ఈ వద్దా
ఆడదైతే ఆరి కోటలు అక్కడే ఉండమను.
ఈ మాట వాడికి చెప్తే
దీనికనా
ఈ మాట కాదా? ఈ బుర్రికి నా మీద కొత్త
లే
లే ఏమే
ఎవరున్నా బుర్రగా నట్టడవా నన్నట్టడవా?
బుర్రిగినా కాదు, బాట్లేలా ఆయన చేతిలో పట్టుకుంటుంది. వాడిననే మాటలకు తట్టుకోలేక తాగుతాండా.
ఆఖరిగా ఒకే ఒక విషయం విను.
ఏమే?
ఆరి కోటాల్లో ఉద్యోగం లేకపోతే మంచికి రమ్మను రావా. వారి ముట్టు పట్టాలి.
ఆడవారి ముట్టు పట్టాలి. వారి ఆరు కోటలు పని పాట లేకుండా ఉంటే నా యొక్క చర్చికోటకు వచ్చి ఆడవారి ముట్ట బట్టలు నా బతికేసి బొమ్మను చచ్చిపోమను, ఎగిరిపడి సాయమను.
మరి అదే విధంగా మరి అదే విధంగా.
బంగారు వాళ్ళ తాతలు ముత్తాతలు ఉండడాని పైకి కట్టి పంపి ఉన్నాడే మీరా?
కట్టాడు పో.
కట్టలేదా?
ఒక రూపాయి కట్టడంట
కట్టను అని చెప్పాడా?
వాడు.
ఆ
మల్తాడు కట్టిన మగోడైతే యుద్ధానికి రమ్మను, ఆడదైతే ఆరు కోట్లు ఉండమని అన్నాడు.
అటువంటి మాట పలికి ఉన్నాడేమ్రా?
అంతేకాదు సమయ, ఆరు కోట్ల ఉద్యోగం లేకుంటే చెంచుకోటకి వాళ్ళ పెండ్లామలు ముట్టుపట్టు.
అయ్యా కట్టు కట్టారా బండి కట్టారా బంగారు నాయుడు? వారి కట్ట కట్టారా బండి కట్టారా బంగారు నాయుడు? వారి అన్నదమ్ముల ఆలు బిడ్డల ఆశలు బలదయ్యా మీకు. ఏ వారు బంగారు ముందర దండు మూడు లక్షలు ముందర నడిపించు నీవు. వారి పక్కన దండు పది లక్షలు పక్కన నడిపించు ఇప్పుడు. వారు వచ్చిన ఇప్పుడు నా బాబు దండు దేవనూరి కడకు ఇప్పుడు. వారి డేరా లోపల కొలువు తీరేనే సాయిబు నా బాబు నేను. ఇప్పుడే ఇక డేరా లోపల కొలువు తీరి ఉంటాను. సైన్యాధిపతులకు ఆహార పానీయములుగా ఇచ్చి అలాగనే ఇక గుర్రాలు గుగ్గిలు పచ్చుము.
మనం తెచ్చిన ధనము ధాన్యం అంతా అయిపోయిందయ్యా.
అయిపోయినదా?
ఆ
మరి ఇప్పుడే మనం వెనక్కి వెళ్ళి ఆరుకోటకు తేవాలంటే చాలా సమయం లేదు.
అవును,
దీనికి తగిన ఉపాయము
నువ్వు ఆజ్ఞిస్తే పక్కనే దేశింగరాజుకు సంబంధించిన దేవునూరు కోటపేట ఉంది. కొల్లగొట్టేసి ధనము ధాన్యం అంతా దోచుకొని వచ్చి మన సైన్యాధిపతులకంత భోజనాలు పెడదాము.
శబాస్రే బేట.
ఆ ఒరే కొట్టు కొట్టారా కొల్లగొట్టారా దేవునూరి.
అలాగనే కొల్లగొట్టుము.
ఒరే ఆడవారి కేసీరల పిండి పంగా పరసండ్రా మీరు. ఏయ్ ఒరే మగవారి నీ పిడికిలి బట్ట కట్టి వేయండ్రా మీరు. ఏ ధనము ధాన్యము ఆరొక్క రోజనము దోచుకురారండ్రా మీరు. ఓ
రాజు సింగో బిడలి నాడు.